హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఊర్లో హోలీ, తెల్లవారితే హోలీ. ఈరోజు అయితే కాముడు కాలుతుంది. ఈరోజు రాత్రి పన్నెండు గంటలకైతే కాముడు కాలుతుంది మా దగ్గర అయితే. ఇంకా డీజే పెట్టిర్రు, చిన్నపిల్లలు డ్యాన్సులు చేస్తున్నారు ఒక చోట అయితే. అంతా బ్యాచ్లు బ్యాచ్ల కింద విడిపోయారు. ఇంక ఇక్కడైతే ఒక బ్యాచ్ అయితే ఇసుకలో ఆట ఆడుకుంటున్నారు. ఇసుకలో అయితే ఆడుకుంటున్నారు చిన్నపిల్లల బ్యాచ్. ఇంకో బ్యాచ్ అయితే ఇక్కడైతే ఇంకా కోలాటం తెలుసా ఫ్రెండ్స్ ఎవరికైనా? కోలాటం అంటే పల్లెటూరులో చాలా మందికి తెలుసు. కోలాటం అయితే వేస్తున్నారు ఇక్కడైతే. కోలాటం తెలిసిన వాళ్ళు కామెంట్ అనేది చేయండి. నాకు ఆడాలని చాలా ఇష్టం కానీ నాకు అది రాదు. దానికి అది అలా కలపడం రావాలి, మనకైతే రాదు. ఆ పెద్ద వాళ్ళకైతే వస్తుంది. వాళ్ళు ఫస్ట్ ఎప్పటి నుంచో ఆడుతున్నారు కాబట్టి వాళ్ళకైతే వచ్చు ఆ కోలాటం ఆటలు. మీలో కోలాటం ఆటలు ఎవరైనా ఆడుంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఎందుకంటే లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. మీ ఊర్లో కోలాటం ఆడతారో లేదో అని చెప్పండి. అలాగే ఇక్కడైతే అమ్మ వయసు ఉన్న వాళ్ళైతే బతుకమ్మలు ఆడుకుంటున్నారు. ఇంకా ఎవరు టీముల కింద వాళ్ళు చాలా అంటే చాలా పల్లెటూరులో ఎంజాయ్మెంట్ అంటే ఇలాగే ఉంటుంది. ఇంకా డీజే పెట్టారు కాబట్టి ఇంకా ఎవరిదంతలా వాళ్ళు. మీ ఊర్లో కామెడీ ఎప్పుడు కాలిందో కామెంట్ చేయండి. హోలీ పల్ల పండగ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. నేనైతే రెండు సంవత్సరాల నుంచి మిస్ అయ్యాను కాబట్టి ఈ ప్రతి ఆటలో పాల్గొంటున్నాను నేనైతే. ఇంకా మా ఫ్రెండ్స్తో అయితే వెళ్ళి కొద్దిసేపు కట్టెలు తీసుకొచ్చినాము. అగో మా పిన్ని వాళ్ళు అయితే అక్కడ బతుకమ్మ వేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే నిలబడి చూస్తున్నారు. టీములు టీముల కింద ఎవరి టీం కింద వాళ్ళు మంచిగా ఆడుకుంటున్నారు. చాలా బాగా అంటే పండగ వాతావరణం అనేది ఉందే కావాలనుకుంటే మనకు పల్లెటూరులోనే కనిపిస్తుంది. ఇగో ఈ చిన్న కామెడీ అయితే మన ఎస్సీ ఎస్సీ వాళ్ళు పెడతారు. మేము ఎస్సీ వాళ్ళని ఆడపడుచుల కింద భావించి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం నిప్పు తీసుకొచ్చి ఆ తర్వాత మా కాముడికి అనేది పెడతాము. ఇంకా అప్పుడే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఇలా ఎందుకు చేస్తారంటే ఇంకా తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ మాకైతే ఇదైతే. ఇంకా స్టార్టింగ్ నుంచి ఇలాగే చేస్తారంట. ఇగో ఈ అంకుల్ అయితే కుమ్మరైన వాళ్ళ ఇంటి నుంచి కొండ కొత్త కుండ తెచ్చి నీళ్ళలా పోసి ఇంకా స్టార్ట్ చేస్తారు. కాముడు అంటించడం అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి ఇలానే చేస్తున్నారు. ఎందుకంటే పద్ధతులు అనేవి మారవు, పల్లెటూరులో ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయి కాబట్టి. అందుకే పల్లెటూరు పద్ధతుల పద్ధతులు అంటే చాలా ఇష్టపడతారు చాలామంది. చూడండి ఎంతమంది జనం నిలబడ్డారో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే. రై రాత్రి పన్నెండు అవుతుంది టైం అయితే. పన్నెండు పన్నెండున్నరకు అయితే అట్లా ఇట్లా నిప్పు పెడతారు. కాముడు అయితే స్టార్ట్ చేస్తారు. కాముడు స్టార్ట్ చేసి ఇంకా కాముడు అయితే మండుతుంది. చూడండి ఎంత బాగా మండుతుందో. చాలా పెద్ద కాముడు, ఒక మూడు ట్రాలీల కట్టెలు తీసుకొచ్చారు పిల్లలందరూ కలిసి. చూడండి మా గుడి దగ్గర ఇదంతా. ఇంకా అందరూ పాటలు అవి పాడుతున్నారు లేడీస్ అయితే. అమ్మ ఇంకా పాటలు పాడి ఇంకా దేవుడి చుట్టూ దేవుడిలాగా భావిస్తారు కాబట్టి నీళ్లు పోస్తారు, రౌండ్ అప్ నీళ్ళు వేస్తారు. నీళ్ళు పోసే వాళ్ళని బాగా దగుడు వస్తుంది. ఎంత వేడి అంటే అంత వేడి వస్తుంది. చూడండి ఎంత పెద్ద కాముడో. మీ దగ్గర కాముడు కాల్చారో లేదా కామెంట్ చేయండి. మా కాముడు ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హోలీ శుభాకాంక్షలు. అందరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా ఈ సంవత్సరం అయితే హోలీ అయితే జరిగింది, మిస్ అవ్వకుండా అయితే హోలీ పండుగ చేసుకున్నాం. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా మా ఊరు వాళ్ళైతే మమ్మల్ని ఒకసారి వీడియో తీయమని చెప్పేసి అన్నారు. అందరిని వీడియో తీసిన నేనైతే అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక్కసారి అందరు హాయ్ చెప్పమంటే అందరు హాయ్ చెప్పిర్రు.
ఎప్పుడు కాముడిని తీస్తావా, మమ్మల్ని కూడా వీడియో తీయన్నారు మా ఊరి వాళ్ళు అయితే. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అందరు హాయ్ చెప్పారు. ఒకసారి హాయ్ చెప్పమనగానే నన్ను బాగా సపోర్ట్ చేసే వాళ్ళంటే మా ఊరి వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు నన్ను. నాకు నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే అదంతా మా ఊరి దయ వల్ల అంతే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రిలేషన్ కూడా షేర్ చేస్తారు నా వీడియోస్. చూడండి ఈ గేమ్ అయితే ఇంకా మనకు పల్లెటూరులో తెలుస్తుంది, కుడక పేర్లు అవి వేస్తారు చూడండి చిన్నపిల్లలకు, అవి విసురుతారు అన్నట్టు. ఇంకా కాముడి పై నుంచి విసురుతారు, ఇంకా పిల్లలు క్యాచ్లు పట్టుకుంటారు ఎవరికి దొరుకుతాయి అని చెప్పేసి. చాలా ఆటపాటలు ఉంటాయి పల్లెటూరు అంటే. అందుకే పల్లెటూరు అంటే చాలా మందికి ఇష్టము. పల్లెటూరులో ఎవరెవరు ఉన్నారో కామెంట్ చేయండి. ఇదిగో మా పిన్ని ఇక్కడ ఉన్నామైతే మా పిన్ని ఎరా అందరిని తీస్తున్నాను నన్ను వీడియో తీయమని అన్నది. వీడియోలోకి రావడానికి కొంతమంది సిగ్గుపడతారు, కానీ మా వాళ్ళు అయితే అసలు సిగ్గు అంటే సిగ్గు అనే ఏముండదు, కాకపోతే వీడియోలో పడాలని అనుకుంటారు ఖచ్చితంగా. అయితే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి ఫ్రెండ్స్. నా ఫాలోవర్స్ సపోర్ట్ చేస్తారు, అలాగే మా ఊరి వాళ్ళు కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తారు. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. మేమైతే హోలీ సంబరాలు అయితే సూపర్ అంటే సూపర్గా సెలబ్రేషన్ చేస్తున్నాం. మీకు ఈ ఊర్లో హోలీ ఒకరోజు ముందే అవుతుంది. కొంతమంది ఊర్లో ఏంటంటే ఒకరోజు ముందే అయిపోతుంది, చాలామంది అయితే ఈ రోజే అవుతుంది హోలీ. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా ఊ గుడి దగ్గర అయితే ఎంతమంది ఉన్నారో, చాలా అంటే చాలా మంది. రాత్రి పన్నెండున్నర ఒకటి అవుతుంది. ఇదిగో ఈ కుండల శనగలు, జొన్నలు, మినుములు ఏడు రకాల అవి వేసి ఉడకబెడతారు. అది ఆచారము, అప్పటి నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ఉడకబెడతారు. అవి తీసుకొచ్చి ఇంకా చా అందరికీ పంచి పెడతారు. అది చూడండి మా బామ్మర్ది తీసుకొచ్చినాడు, చాలా వేడి వస్తుంది కాబట్టి అది తీసుకొచ్చినాడు. ఆడొక్కడే తీసుకొచ్చింది. ఇంకా అందరూ పిల్లలు పిల్లలు అందరు చాలామంది తీసుకున్నారు. దాన్ని ఎగవాడు ఎగవాడు ఎట్లా తింటారు చూడండి. అంత శనగలు జొన్నలు అవన్నీ ఉంటాయి. ఇంకా ప్రసాదం కింద భావిస్తారు దాన్ని అయితే. ఇంకా మొత్తానికి అయితే కామెడీ అయితే కాలిపోయింది, అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే ఇంకా పొద్దు పొద్దున్నే హోలీగా పొద్దున్నే హోలీ కాబట్టి మటన్ కోసమని పక్కూరికి వెళ్ళాము. అక్కడ నాలుగు వందల కేజీ మాత్రమే. మా దగ్గర అయితే అదే మటన్ ఏడు వందలు ఎనిమిది వందలు కేజీ. అంత తక్కువ ఎందుకుందంటే మరి చిన్న చిన్న పల్లెటూరులో కట్టుబాటు అనేది ఉంటుంది, ఇంతే అమ్మాలన్న కట్టుబాటు ఉంటుంది కాబట్టి. చూడండి జనం ఎలా పక్క ఊర్ల నుంచి ఎలా వచ్చారో. పండగ అంటే ఎవరు తినరు చూసి చెప్పండి, ఎవరికి ఉన్నవారికైనా లేని వారికైనా తినేది ఒకటి పండగ రోజు మాత్రం.
నేను రాను నేను రాను.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం మేమైతే హోలీకి. మీరందరూ ఎంజాయ్ చేశారో లేదో కామెంట్ చేయండి. ఈ పల్లెటూరులో ఎంజాయ్మెంట్ అనేది చాలా వరకు హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. మా ఊర్లో ఉన్న మా బామ్మర్దులు ఇద్దరైతే హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. ఇంకా మొత్తానికైతే హోలీ సూపర్గా జరుపుకున్నాం. ఇంట్లో కూడా హోలీ సూపర్గా జరుపుకున్నాం అందరితో. అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరూ ఇలాగే ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి.